నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. మహిళా శిశు సంక్షేమ శాఖపై ముఖ్యమంత్రి Chandrababu నాయుడు సమీక్ష. పథకాలు అందించడమే కాదు, వాటి ద్వారా అత్యుత్తమ ఫలితాలు సాధించే విధంగా ప్రణాళికలతో పనిచేయాలని అధికారులకు ఆదేశం. రాజధాని ప్రాంతంలో పర్యటించిన ఐఐటి బృంద సభ్యులు సాంకేతికతను పూర్తిగా పరిశీలించాక ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని వ్యాఖ్య. ఉమ్మడి విశాఖ జిల్లా నేతలతో వైసీపీ అధినేత జగన్ భేటీ. స్థానిక వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పేరు ఖరారు చేసిన జగన్. పథకాలు అందించడమే కాదు, వాటి ద్వారా అత్యుత్తమ ఫలితాలు సాధించే విధంగా ప్రణాళికతో పనిచేయాలని మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు సూచించారు. మహిళా శిశు సంక్షేమ శాఖలో మంచి ఫలితాలు సాధించేలా సరికొత్త ఆలోచనలతో కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. ఏడాదిలోని ఫలితాలు సాధించే లక్ష్యంతో ప్రణాళిక ప్రకారం పనిచేయాలని అధికారులకు సీఎం సూచించారు. పథకాలు అందించడమే కాదు, వాటి ద్వారా అత్యుత్తమ ఫలితాలు సాధించే విధంగా ప్రణాళికలతో పనిచేయాలని మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు సూచించారు. మహిళా శిశు సంక్షేమ శాఖపై సచివాలయంలో సీఎం సమీక్ష చేశారు. మహిళలు అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారుల కోసం అమలవుతున్న కార్యక్రమాలపై సమీక్షించారు. అంగన్వాడీ కేంద్రాలు, మహిళా సాధికారత, మాతా శిశుమరణాలు, మిషన్ వాత్సల్య కింద చేపట్టే చైల్డ్ ప్రొటెక్షన్ కార్యక్రమాలపై అధికారులతో సీఎం సమీక్షించారు. గర్భిణీలు, బాలింతలకు అమలవుతున్న పథకాలు, పిల్లలకు అందించే పౌష్టికాహార పథకాలపై సమీక్ష చేశారు. 2014లో ప్రవేశపెట్టిన బాలామృతం, అమృతహస్తం, గోరుముద్ద, గిరిగోరుముద్ద, బాల సంజీవిని వంటి పథకాల స్థితిగతులను తెలుసుకున్నారు. రాష్ట్రంలో మొత్తం 55,607 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయని, అందులో ప్రధాన అంగన్వాడీ కేంద్రాలు 48,770 ఉండగా మినీ అంగన్వాడీలు 6,837 ఉన్నాయని అధికారులు తెలిపారు. ఇందులో గిరిజన ప్రాంతంలో 8,311 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయని తెలిపారు. 2014 నుంచి 2019 తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 12,496 కేంద్రాలు నిర్మించాలనే లక్ష్యంతో పనులు మొదలుపెట్టగా 2019 నాటికి అందులో 6,119 నిర్మాణాలు పూర్తి అయ్యాయని, మరో 2,800 నిర్మాణ దశలో ఉన్నాయని అధికారులు వివరించారు. అయితే గత 5 ఏళ్లలో అంగన్వాడీ కేంద్రాల నిర్మాణంపై దృష్టి పెట్టలేదని అధికారులు తెలిపారు. గత ప్రభుత్వం కొత్తగా 2,048 అంగన్వాడీ కేంద్రాలు మంజూరు చేసి కేవలం 18 కేంద్రాలు మాత్రమే పూర్తి చేసిందని, అధికారులు వివరించారు. ఐఐటి బృందం అమరావతిలో పర్యటిస్తుంది. గతంలో నిలిచిపోయిన భవనాల సామర్థ్యతను అధ్యయనం చేస్తుంది. ఇందులో భాగంగా ఐఐటి హైదరాబాద్ నిపుణులు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్లను పరిశీలించారు. రాజధాని అమరావతిలో అసంపూర్తిగా నిలిచిన కట్టడాల సామర్థ్యాన్ని అధ్యయనం చేసేందుకు ఐఐటి నిపుణులు రాష్ట్రానికి చేరుకున్నారు. ఇందులో భాగంగా కట్టడాల పటిష్టతను శాస్త్రీయంగా నిర్ధారించాక ముందుకు వెళ్లాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో వీటి సామర్థ్యాన్ని తెలిసే బాధ్యతను ప్రభుత్వం ఐఐటి మద్రాస్, ఐఐటి హైదరాబాద్లకు అప్పగించింది. ఈ క్రమంలోనే ఆయా నిర్మాణాల పటిష్టత, ఇతర సాంకేతిక అంశాలను ఐఐటి నిపుణులు పరిశీలిస్తున్నారు. ఇందులో భాగంగా ఐఐటి హైదరాబాద్ నిపుణుల బృందం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ భవనాలను పరిశీలించారు. నిర్మాణాల పరిశీలన అనంతరం ప్రొఫెసర్లు సుబ్రహ్మణ్యం, మున్వర్ బాషా మీడియాతో మాట్లాడారు. నిర్మాణ సామాగ్రి తాజా స్థితి అంచనా వేయాల్సి ఉంటుందని చెప్పారు. సాంకేతికతను పూర్తిగా పరిశీలించాక ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు. నిర్మితమైన భవనాల వద్ద సాంకేతికత సామాగ్రిని కూడా పరీక్షిస్తామని పేర్కొన్నారు. నివేదికకు ఎంతకాలం పడుతుందన్నది ఇప్పుడే స్పష్టంగా చెప్పలేమని అన్నారు. సాధ్యమైనంత త్వరగా సిఆర్డీఏకు ప్రభుత్వానికి నివేదిస్తామని వారు వెల్లడించారు. అనంతరం సిఆర్డీఏ అధికారులతో నిపుణుల బృందాలు విడివిడిగా సమావేశం కానున్నారు. ఆ తర్వాత వీరిచ్చే నివేదిక ఆధారంగా సిఆర్డీఏ ముందుకు సాగనుంది. మరోవైపు సెక్రటరేట్, హెచ్ఓడీల కార్యాలయాల టవర్లతో పాటు హైకోర్టు భవనాన్ని ఐకానిక్ కట్టడాలుగా నిర్మించేలా అప్పటి టీడీపీ ప్రభుత్వం పనులు మొదలుపెట్టింది. దీనికోసం భారీ ఫౌండేషన్లతో పునాదులు కూడా వేసింది. అయితే పునాదుల దశలోనే ఆయా నిర్మాణాలు నిలిచిపోయాయి. ఈ భవనాల ఫౌండేషన్ సామర్థ్యాన్ని పరిశీలించే బాధ్యతను సర్కార్ ఐఐటి మద్రాసుకు అప్పగించిన విషయం తెలిసిందే. మరోవైపు రాజధానిలో అడవిని తలపిస్తున్న కంప చెట్లు తొలగించే ప్రక్రియను ఆగస్టు 3 నుంచి ప్రారంభం కానుంది. రాజధాని ప్రాంతంలో వ్యాపించిన ఆ చెట్లు, పిచ్చి మొక్కలు తొలగించేందుకు 36 కోట్ల అంచనా వ్యయంతో సిఆర్డీఏ టెండర్లు పిలిచింది.
Yet to see the building. So it's a little premature to be talking about the stability of the buildings. We'll certainly evaluate everything. We have a good team. We'll be working with APCRDA and we'll submit a report on whatever our findings are as relates to the stability of the buildings, whatever is the state of the building, and as to the completion, further completion, or whatever intended function of these Sorry?
What's your preliminary opinion? Preliminary opinion.
It's a little premature. We've just been in one office, so I can't comment based on that. I think we are going to be here for a few days to look around. We'll prepare a plan. We'll be testing material where required, and then we'll submit a report based on our findings. Primarily on the state of the buildings as they exist today. What is the fastest that we can get them occupied, and whatever needs to be done in the form of rectification.
It's too premature to say. We've just arrived here. We'll submit a report based on whatever we do.
Sir, camera.
We'll do a proper technical finding, proper technical investigation of different aspects related to the building stability, and we'll be submitting our report to APCRDA.
So how many days you take?
That depends. Depends on the scope, depends on the state, depends on what we find. So, and of course, it doesn't help that it is raining. That is going to certainly delay, perhaps be a cause for a little bit of delay, but we'll do our best to submit the report as fast as we can, because our intention is to help APCRDA make these buildings functional as fast as possible.
Botsa సత్యనారాయణకు మరో బంపర్ ఆఫర్ వచ్చింది. ఉమ్మడి విశాఖ జిల్లా నాయకుల సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. విశాఖ జిల్లా స్థానిక సంస్థల వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ పేరును పార్టీ అధినేత వైఎస్ జగన్ ఖరారు చేశారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారు. అందుకే బొత్స సత్యనారాయణను బరిలోకి దింపేందుకు జగన్ నిర్ణయం తీసుకున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో సీనియర్ నేతగా బొత్స సత్యనారాయణకు అనుభవం ఉంది. అంతేకాకుండా కాపు సామాజిక వర్గం నేతగా కూడా ఆయనకు గుర్తింపు ఉంది. ఈ ఫ్యాక్టర్స్ నేపథ్యంలో బొత్స సత్యనారాయణ పేరును కన్ఫర్మ్ చేశారు జగన్. దీంతో విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణను బరిలో దించారు. దానాలలోకెల్లా అవయవదానం గొప్పదని, సమాజంలో అవగాహన లేక చాలా మంది అవయవదానం చేయలేకపోతున్నారని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వ్యాఖ్యానించారు. అపోహలు వీడి అవయవదానం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని, అవయవదానంపై యువత ప్రత్యేక దృష్టి పెట్టి సామాజిక బాధ్యతగా తీసుకోవాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ జీవన్ ధన్ ఆధ్వర్యంలో అవయవదానంపై అవగాహన కార్యక్రమం శుక్రవారం తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొని మాట్లాడుతూ, మంచి పని చేసిన వారు ఎప్పటికీ గుర్తుండిపోతారని, ఒకరు అవయవదానం చేయడం ద్వారా 8 మంది ప్రాణాలు కాపాడవచ్చని తెలిపారు. అవయవదానం విషయంలో మతపరమైన అనేక అపోహలు ఉన్నాయని, దేవుడు మంచి పని చేస్తే ఆశీర్వదిస్తాడని అన్నారు. అవయవదానం చేసిన వారికి కొంత డబ్బు కూడా ప్రభుత్వం నుంచి ఇచ్చే విధంగా కృషి చేస్తానని తెలిపారు. గత 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలో ఎంతో నష్టం జరిగిందని, ఆరోగ్యశ్రీని యథావిధిగా నిర్వహిస్తామని, అధికారంలోకి వచ్చి 50 రోజులే అయిందని, అప్పుడే ఒక పత్రిక దుష్ప్రచారం చేస్తుందని ఆరోపణలు చేశారు. తాను కూడా అవయవదానం చేస్తానని, ఇప్పటికే పేపర్పై సంతకం చేస్తున్నానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
Jeevan Dan meaning gift of life is one way of attaining such immortality. అంటే ఆ అమరత్వం సాధించాలంటే జీవన్ దానం, ఒక ప్రాణం పోయడం, ఒకరికి పునర్జన్మనివ్వడం. ఇప్పుడే రాంబాబు గారు చెప్తున్నారు, ఒక బ్రెయిన్ డెడ్ కేసు ద్వారా 8 మందికి ప్రాణం పోయొచ్చని.
అది kidney, heart, liver, pancreas, bone marrow, tendons, ligaments, ఇన్ని రకాలుగా ఇంటెస్టైన్స్, ఇన్ని రకాలుగా స్కిన్ కూడా, స్కిన్ అండ్ ఆల్సో టిష్యూస్, ఇన్ని రకాలుగా 8 మందికి ప్రాణం పోయించి ఇంకో 50 మందికి కూడా ప్రాణం పోసే అవకాశం ఒక్క బ్రెయిన్ డెడ్ కేసులో ఉంటే వ్యక్తి ద్వారా ఉంటుంది. అది కాకుండా న్యాచురల్ డెత్ కానీ ఇతరత్ర మరణం సంభవించినా కూడా కార్నియా ద్వారా కూడా ఇంకోరికి కంటి చూపును కలిగించవచ్చు అనే విషయం ఇప్పుడే చెప్తున్నారు. అవునా, ప్రాణం నిలబెట్టడానికో లేదా కంటి చూపు ఇవ్వడానికో వాళ్ళకి పునర్జన్మ ఇవ్వడానికో అవయవ దానం చేయాలి. ఆ అవయవ దానం చేయడానికి అందరూ ముందుకు రావాల్సి ఉంది. అయితే దురదృష్టవశాత్తు అంతటి అవగాహన లేకపోవడం కారణంగా ఇవాళ చాలామంది ముందుకు రావట్లేదు. ఇప్పుడే స్టాటిస్టిక్స్ చూపిస్తున్నారు, 2015 నుంచి 283 మంది మాత్రమే అవయవదానం ఆంధ్రప్రదేశ్లో ముందుకు వచ్చారు. దాని ద్వారా 900 బ్రెయిన్ డెడ్ కేసులో 905 అవయవాలు చేర్చడం జరిగిందనే ప్రజెంటేషన్లు ఇప్పుడు నేను చూస్తున్నాను. అదే సమయంలో తెలంగాణలో ఈ గత 5 సంవత్సరాల్లో 800 మంది ముందుకు వచ్చారు. అంటే మనం మన రాష్ట్రంలో మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అయితే ఒక రకంగా సంతోషపడాల్సిన విషయం ఏంటంటే నేషనల్ యావరేజ్ 0.9% ఉంటే మన రాష్ట్రంలో అది 3%గా ఉంది. ఏది అవయవదానం చేయడానికి ముందుకు రావడం అనేది అంటే మనలో ఇంకా కాస్త చైతన్యం ఉంది, ఇంకాస్త అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా నేను ముఖ్యంగా అభినందించదలుచుకున్నాను. ఎందుకంటే అవయవదాన కార్యక్రమంలో ఒక ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చూపించినందుకు రేపు కేంద్ర ఆరోగ్య శాఖ మాత్యుల చేతులుగా అవార్డు తీసుకుంటున్న సందర్భంగా అధికారులకు కూడా నేను ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.
ఈ నెల 15వ తేదీన విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించనున్న 78వ భారత స్వతంత్ర దినోత్సవ వేడుకలకు విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నట్లుగా జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన తెలిపారు. ఈ వేడుకల నిర్వహణకు సంబంధించి ఆయా శాఖల పరిధిలోని ఏర్పాట్లన్నీ పటిష్టంగా చేపట్టాలని అధికారులను ఆదేశించారు. స్వతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లపై ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సృజన సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ వేడుకల నిర్వహణకు సంబంధించిన ఆయా శాఖల పరిధిలోని ఏర్పాట్లన్నింటినీ పటిష్టంగా చేపట్టాలని ఆదేశించారు. మొత్తం ఏర్పాట్లన్నింటినీ ప్రోటోకాల్ విభాగం, విజయవాడ మున్సిపల్ కమిషనర్లు సంబంధిత శాఖలతో సమన్వయంగా పనిచేస్తూ ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పరిశీలిస్తామని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రజల్లో విస్తృత అవగాహనకు శాఖల వారీగా ప్రత్యేక శకటాల ప్రదర్శనను ఏర్పాటు చేయనున్నట్లుగా పేర్కొన్నారు. స్వతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని విద్యుత్ దీపాలతో అలంకరించాలని అధికారులను ఆదేశించారు.
5వ తేదీకి కంప్లీట్ చేస్తామని కాన్ఫిడెంట్గా ఉన్నారు. The way the works are happening, it will be completed also. So now what things needs to be tied up from other departments, especially education. పిల్లలు మీరు ఒక లిస్ట్ చేశారు. సో వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేయటము, వాళ్ళు ఏ టైంకి బయలుదేరి ఎక్కడి నుంచి వచ్చి అలైట్ అయితే ఏ టైంకి కూర్చుంటారు అనే ఒక ప్లానింగ్ చేయాలా. Now it's 9 o'clock when the flag hoisting is there. 9 o'clock అంటే కనీసం 8కంతా కూర్చోవాలి.
7:30, 8 కంతా if all the children are seated, then వాళ్ళకి మనకి we know how many are filled, how many are not filled అనేది తెలుస్తుంది. కాబట్టి 7:30కి ఇక్కడ వాళ్ళు రావాలి అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్కూల్స్ ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి, అవి ఎప్పుడు బయలుదేరితే ఎన్నింటికి వాళ్ళు స్కూల్లో రిపోర్ట్ చేయాలా, స్కూల్లో ఎన్నింటికి బయలుదేరాలా, అక్కడి నుంచి ఎంత దూరము, ఎంత ప్రయాణం చేసి వస్తే 7:30కి వస్తారని బ్యాక్వర్డ్ టైమింగ్ ప్లాన్ చేయాలి. అంటే ప్రతి సంవత్సరం చేసే పని అయినప్పటికీ కూడా పిల్లలతో వ్యవహారం కాబట్టి సమ్టైమ్స్ థింగ్స్ గెట్ డిలేడ్. మనకి టైము 9 గంటలకి సీఎం గారు అంటే 8:55కి సీఎం గారు వచ్చేది మారదు. సో ఖచ్చితంగా అప్పుడు మనం అనుకున్న దానికంటే ఎక్కువ మంది పిల్లల్ని కూడా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం రావచ్చు. అండ్ వాళ్ళు కూడా పిల్లలు మరీ చిన్నపిల్లలు కాకుండా 9th, 10th, 11th, 12th వాళ్ళనే పిలిస్తే కాస్త యాక్టివ్గా ఉంటారు, కొంచెం తొందరగా లేచి రావడానికి కరెక్ట్గా ఉంటుంది. So I see a challenge in mobilization. మిగిలినవన్నీ జరిగిపోతాయి because it is to do with adults, it's to do with our regular arrangements. పిల్లల్ని తీసుకురావడం is a major challenge, and అది సరిగా టైంకి కానీ జరగకపోతే చాలా లోటుగా కనిపిస్తుంది ఇంత అరేంజ్ చేసింది కూడా.
విజయవాడలో కొలువై ఉన్న జగన్మాత శ్రీ కనకదుర్గ అమ్మవారిని ప్రముఖ చిత్ర నటులు నిర్మాత కొణిదెల నిహారిక దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి విచ్చేసిన ఆమెకు ఆలయ అధికారులు అమ్మవారి దర్శనాన్ని కల్పించారు. అనంతరం ఆలయ వేద పండితులు వేద ఆశీర్వచనం ఇచ్చారు. ఈ నేపథ్యంలో కొణిదెల నిహారికకు ఆలయ ఈవో అమ్మవారి ప్రసాదాన్ని, చిత్రపటాన్ని అందజేశారు. భారతదేశానికి 1947 ఆగస్టు 15 స్వతంత్రం వచ్చిందని, భారతదేశంలోని ఎస్సీలందరికీ సుప్రీంకోర్టు తీర్పుతో స్వేచ్ఛ లభించిందని మాదిగ హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు మానికొండ శ్రీధర్ స్పష్టం చేశారు. ఇది అంబేద్కర్ సాధించిన విజయంగా అభివర్ణించారు. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లుగా ప్రకటించారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో శుక్రవారం మాదిగ హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు మానికొండ శ్రీధర్ ఆధ్వర్యంలో తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి శుక్రవారం పాలాభిషేకం జరిగింది. ఈ కార్యక్రమంలో మానికొండ శ్రీధర్ మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలో ప్రారంభమైన వర్గీకరణ ఉద్యమం దేశవ్యాప్తంగా ప్రబలమైందని, నేడు సుప్రీంకోర్టు తీర్పుతో వర్గీకరణ సాధించుకున్నామని, ఎస్సీ వర్గీకరణ మాదిగల చిరకాల కోరికని తెలిపారు. వర్గీకరణ వ్యతిరేకించే వారికి కూడా ఈ వర్గీకరణ లాభం కలిగిస్తుందని తెలిపారు. Chandrababu నాయుడు ప్రభుత్వం వర్గీకరణను సత్వరం అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కొందరు స్వార్థపూరిత నాయకుల వల్లే వర్గీకరణ ఆలస్యం అయిందని వివరించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చేసే విధంగా చర్యలు తీసుకోవాలని స్వార్థపూరిత నాయకులు అయిందని వివరించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. స్వార్థపూరిత నాయకులు అయిందని వివరించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి గత ప్రభుత్వ హయాంలో జరిగిన భారీ భూ కుంభకోణాలపై సమగ్ర విచారణ చేయించాలని సీఎం Chandrababu నాయుడు దృష్టికి తీసుకువెళ్లినట్లుగా సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ తెలిపారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దహనం ఘటనలో తాము గుర్తించిన అంశాలతో పాటు వివిధ సంఘటనలను Chandrababu నాయుడు దృష్టికి తీసుకువెళ్లామని చెప్పారు. కబ్జాకు గురైన భూములను తిరిగి భూ హక్కుదారులకు అప్పగించేలా చర్యలు తీసుకోవాలని కోరామన్నారు. వెలగపూడి సచివాలయంలో Chandrababu నాయుడును నారాయణతో పాటు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, సహాయ కార్యదర్శులు ముప్పాళ్ల నాగేశ్వరరావు, జేవీఎస్ఎన్ మూర్తి, కార్యదర్శి వర్గ సభ్యులు జల్లి విల్సన్, అక్కినేని వనిజ, ఓబిలేసు కలిసి వివిధ సమస్యలపై వినతి పత్రాన్ని అందజేశారు. సీఎంను కలిసిన అనంతరం పార్టీ నేతలతో కలిసి నారాయణ మీడియాతో మాట్లాడుతూ వివిధ ప్రజా ఉద్యమాల్లో గత ప్రభుత్వం నమోదు చేసిన కేసులు ఎత్తివేయాలని Chandrababu నాయుడు కోరినట్లుగా చెప్పారు. ఎన్నికల ఫలితాలు వచ్చే ముందు ఫైళ్లు తగలబడటం పరిపాటిగా మారిందని అన్నారు. ఇటీవల మదనపల్లిలో తాము పర్యటించామని, ఆ చుట్టుపక్కల జిల్లా మొత్తం భూమిని దోచేస్తారని గుర్తించామని అన్నారు. 22Aలో పెట్టి ఫ్రీ హోల్డ్ చేసి రిజిస్ట్రేషన్ చేస్తారని అన్నారు. మదనపల్లి ఫైళ్లు మొత్తం తగలబడలేదని, ఎంపిక చేసినవే తగలబడ్డాయని చెప్పారు. గత ప్రభుత్వంలో వేధింపులు ఎన్నో జరిగాయని, ప్రభుత్వమే వాటిని సమీక్షించాలని, ప్రజలు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉందని అన్నారు. మదనపల్లిలో ఒక ప్రాంతంలో మాత్రమే అగ్ని ప్రమాదం జరిగిందని, ఈ సంఘటనపై ఆగస్టు 4వ తేదీన మదనపల్లిలో బాధితులతో సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. అనంతరం విజయవాడలోను మిగిలిన జిల్లాలోనూ భూములు కోల్పోయిన బాధితులతో సమావేశాలు నిర్వహిస్తామని చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి పాత కాంట్రాక్టర్లే పనిచేస్తున్నారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా భూ లావాదేవీలకు సంబంధించిన అక్రమ కేసుల విషయంలో ప్రజల్ని సమీకరిస్తున్నామన్నారు.
ఆయన ఉన్నప్పుడు సరే మంచి కోసం చేసి ఉన్నానని అంటాడు. 22A పెట్టి రిజిస్ట్రేషన్ ఎక్కడైనా చేసుకోవచ్చు అని ఒక ప్రొవిజన్ పెట్టాడు. మహానుభావుడు స్టార్ట్ చేసింది ఆయన. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, దాన్ని తీసేసి మొత్తం ల్యాండ్స్ అన్నీ వాళ్ళు రాసేసుకుంటున్నారు.
నందనపురం మొత్తం అదే జరిగింది. ఇది చట్టబద్ధమైన భూమిని కూడా ల్యాండ్ ఓనర్ లేకుండా దౌర్జన్యం చేసి రీజ్ చేసుకునే ఏర్పాటు చేశారు. ఆడిపోతే మేము చూసాం పరిస్థితి. ఆర్డీఓ ఆఫీసు మొత్తం తగలబడలేదు, సెలెక్టెడ్గా ఆ రికార్డు తీసుకుని చోట పెట్టి కాల్చారు. కాగితాలు తెచ్చాం మిగిలిన. ఇది మామూలే. ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంటు రేపు రిజల్ట్స్ రాబోతున్నాయి, ఈరోజు ప్రస్తుతం అంతా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ కోసం అని చెప్పేసి ప్రచారం జరిగిపోయింది. తెల్లవారుజామున 3:30కి హిమాయత్ నగర్లో ఉన్నటువంటి ఈ టూరిజం ఆఫీస్ తగలబెట్టారు. ఆఫీస్ అంటే అది కూడా ఒక ఆఫీసు ఫైల్స్ మాత్రం తగలబడినా ఇంకేం తగలబడ్డా, మా ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా అంతే, ఆఫీసులో ఉన్న ఇది తగలబెట్టారు. ఇది ఈ దౌర్జన్యాన్ని ఆపాలంటే సరే జరిగింది అంటే రియాక్ట్ అయ్యారు, అధికారులు వచ్చారు, హడావుడి చేస్తున్నారు. కానీ జనం సపోర్ట్ రావాలి.
ఆ పోరాటాలను ఉక్కుపాదంతో అణిచివేయడానికి పెద్ద ఎత్తున 26 జిల్లాల్లో కూడా కేసులు బనాయించారు. ఆ కేసులన్నీ కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఈ అంశం విషయంలో సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా ఇవాళ చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ పోలవరం నిర్వాసితులు తీవ్రంగా ఇబ్బందులు పడతా ఉన్నారు, బాధలు పడతా ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, వాళ్ళంతా మునిగిపోయి ఉన్నారు. వారి సొంత ప్రాంతాలు వదిలిపెట్టి మెరగ ప్రాంతాలు కొంతమంది పోతే అక్కడున్న గిరిజనులేమో గుట్టల మీద ఇవాళ తలదాచుకుంటా ఉన్నారు. ప్రతి సంవత్సరంలో కూడా ఇలాంటి వరదలు జూలై ఆగస్టు మాసాల్లో వస్తూ ఉన్నాయి. వాళ్ళు గుట్టలు ఎక్కుతా ఉన్నారు. ప్రభుత్వం పోయి వారికి ఏదో బియ్యము కిరసనాయలు ఇస్తూ ఉంది, తర్వాత మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకోవడానికి 3000 రూపాయలు ఇస్తూ ఉంది తప్ప శాశ్వతంగా వాళ్ళ సమస్య పరిష్కారం చేయడం లేదు. కాబట్టి శాశ్వతంగా వారి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది.
ఈ నెల 15వ తేదీన విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించనున్న 78వ భారత స్వతంత్ర దినోత్సవ వేడుకలకు విస్తృతమైన ఏర్పాట్లు చేయాలని ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అధికారులను ఆదేశించారు. ఈ వేడుకల నిర్వహణకు సంబంధించి ఆయా శాఖల పరిధిలోని ఏర్పాట్లన్నింటినీ పటిష్టంగా చేపట్టాలని ఆదేశించారు. స్వతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లపై రాష్ట్ర సచివాలయంలో ఆయన సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ ఈ వేడుకల నిర్వహణకు సంబంధించిన ఆయా శాఖల పరిధిలోని ఏర్పాట్లన్నీ పటిష్టంగా చేపట్టాలని ఆదేశించారు. అదే రోజు సాయంత్రం రాజ్భవన్లో జరగనున్న ఎట్ హోం కార్యక్రమానికి సంబంధించి కూడా తగిన ఏర్పాట్లు చేయాలని తెలిపారు. మొత్తం ఏర్పాట్లన్నింటినీ ప్రోటోకాల్ విభాగం, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, విజయవాడ మున్సిపల్ కమిషనర్లు సంబంధిత శాఖలను సమన్వయం చేస్తూ ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి సంక్షేమ పథకాలపై ప్రజల్లో విస్తృత అవగాహనకు శాఖల వారీగా ప్రత్యేక శకటాల ప్రదర్శనను ఏర్పాటు చేయాలని సిఎస్ అధికారులను ఆదేశించారు. స్వతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని రాజ్భవన్, హైకోర్టు, అసెంబ్లీ, సచివాలయంతో సహా ఇతర ప్రముఖ కార్యాలయాలు, చారిత్రక భవనాలను విద్యుత్ దీపాలతో అలంకరించాలని ఆదేశించారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మహిళా శిశు సంక్షేమ శాఖపై ముఖ్యమంత్రి Chandrababu నాయుడు సమీక్ష. పథకాలు అందించడమే కాదు, వాటి ద్వారా అత్యుత్తమ ఫలితాలు సాధించే విధంగా ప్రణాళికలతో పనిచేయాలని అధికారులకు ఆదేశం. రాజధాని ప్రాంతంలో పర్యటించిన ఐఐటి బృందం సభ్యులు సాంకేతికతను పూర్తిగా పరిశీలించాక ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని వ్యాఖ్య. ఉమ్మడి విశాఖ జిల్లా నేతలతో వైసీపీ అధినేత జగన్ భేటీ. స్థానిక వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పేరు ఖరారు చేసిన జగన్. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మళ్ళీ తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.